సో మీ పెట్రోల్ కార్ను సిఎన్జిగా మార్చుకోండి, మైలేజ్ని పెంచుకోండి. సో మీకు హైవేలో వెళ్తే థర్టీ టూ ప్లస్ మైలేజ్ వస్తుంది అనమాట. ఓకే, సో దీని గురించి తెలుసుకుందామండి, చెప్పండి సార్.
సార్ ఇప్పుడు మనకు పెట్రోల్ రేట్లు పెరిగిపోతున్నాయి భయంకరంగా. సో ఇప్పుడు గవర్నమెంటే అప్రూవ్డ్ కిట్స్ వదిలేదు మార్కెట్లో.
Okay
government retro fitment centres ఉన్నాయి. మీకు only K G eighty seven rupees ఉంది. కేజీ గ్యాస్తో మీరు థర్టీ టూ కిలోమీటర్స్ వెళ్ళొచ్చు అనమాట. అంటే మీరు బుల్లెట్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది లీటర్ పెట్రోల్కి. ఇది దానికంటే తక్కువ డబ్బులకి ముప్పై రెండు కిలోమీటర్లు పోవచ్చు కేజీకి. మీకు పికప్ కానీ మైలేజ్ కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు. తర్వాత మీరు ఈ కిట్ వేసి వేసుకున్న తర్వాత ఇది మనది అప్రూవ్డ్ సెంటర్ కాబట్టి మీరు మనం ఇచ్చే డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని ఆర్టీ ఆఫీస్కి వెళ్తే మీ ఆర్సీలో కూడా సిఎన్జి అని వస్తుంది. మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు, అన్ని గవర్నమెంట్లో లీగల్ పరంగా చేసుకోవచ్చు. ఇది Warranty వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంటుంది మన సిలిండర్కి.
current gap. Okay sir.
ముందర మనం ఎలక్ట్రానిక్ పార్ట్స్ ఫిట్ చేస్తాము, దానికి మటుకు సిక్స్ మంత్స్ ఉంటుంది. తర్వాత ఈ కిట్ వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ అనమాట. మీకు సిఎన్జి అయిపోస్తే మీకు బీప్ వచ్చి ఆటోమేటిక్గా పెట్రోల్కి వస్తుంది.
Okay,
మీరు పెట్రోల్లో స్టార్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యి సిఎన్జికి చేంజ్ ఓవర్ అయిపోతుంది. సో దీంట్లో మీరు మాన్యువల్గా చేయాల్సిన పని ఏమీ ఉండదు, Fully automatic.
full automatic.
ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ సార్. మనకు పెట్రోల్లో ఏ మటుకు సేఫ్టీ ఉందో సేమ్ సేఫ్టీ మనకు సిఎన్జిలో ఉంటుంది. ఇది గవర్నమెంట్ అన్ని టెస్ట్ చేసిన తర్వాతే కిట్స్ మనకు లైసెన్స్ ఇస్తుంది.
Okay
మీరు సేఫ్టీ అంటే మెయిన్గా కంపెనీ కిట్సే వేసుకోవాలా, గవర్నమెంట్ అప్రూవ్డ్ కిట్సే వేసుకోవాలన్నమాట.
okay,
మీరు లోకల్ కిట్స్ అక్కడ ఇక్కడ వేసుకొని సిలిండర్ సెకండ్ హ్యాండ్ వేసుకుంటే చాలా ప్రమాదమే. సో మీరు గవర్నమెంట్ అప్రూవ్డ్ కిట్ వేసుకుంటే ఎటువంటి ప్రమాదము లేదు.
ప్రాబ్లం అవుతుంది
పికప్ విషయానికి వస్తే మీకు ఒక two to three percent pickup తక్కువ ఉంటుంది.
కొంచెం.
బట్ అది మామూలు డ్రైవింగ్లో మీరేం పెద్ద అబ్జర్వ్ చేయలేరు. మీరు ఎప్పుడో నలుగురు ఐదు మంది కూర్చొని ఏసీ వేసుకున్నప్పుడు మీకు ఒక two to three percent drop కనబడచ్చు.
ఓకే
నార్మల్ డ్రైవింగ్ లైఫ్లో మీకు ఏం అసలు డిఫరెన్సే కనిపిస్తుంది అనమాట. స్మూత్నెస్లో కానీ లైఫ్లో కానీ ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు.
ఓకే,
ప్లస్ దీనికంటూ స్పెషల్ మెయింటెనెన్స్ మీరు చేయాల్సిన పని లేదు. పెట్రోల్లో ఏం మెయింటెనెన్స్ ఉంటుందో అదే మెయింటెనెన్స్ ఉంటుంది.
అదే ఉంటుంది. ఇంకోటి డిక్కీలో ఫిట్ చేస్తారు కదా సార్?
డిక్కీలో ఫిట్ చేస్తామండి. మీకు మీకు డిక్కీలో కూడా ఏమి మనము ఇబ్బంది లేకుండా కరెక్ట్గా ఫిట్ చేస్తాము.
ఓకే,
దీంట్లో చిన్న డిసడ్వాంటేజ్ ఏమంటే డిక్కీ ఉన్న బండ్లకు స్పేస్ అనేది తగ్గిపోతుంది.
స్పేస్ కొంచెం.
డిక్కీ ఉంటే ప్రాబ్లం లేదు.
ఓకే
ఇప్పుడు డిజైర్ ఉంది, వేరే వేరే బండ్లు ఉన్నాయి, దాంట్లో మీరు వేసుకున్న స్పేస్ ఉంటుంది. డిక్కీ లేని బండ్లు అంటే బలేనో, వేగనారు, ఆల్టో, దీంట్లకు స్పేస్ అనేది మీరు కొద్దిగా కాంప్రమైజ్ కావాల్సి ఉంటుంది.
ఓకే
నాకైతే ఇది టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందండి, వీళ్ళ దగ్గర వేయించినాను, ఆథరైజ్డ్ కిట్ వేయించాను.
సార్,
ఇప్పటి వరకు అయితే ఏం ప్రాబ్లం అయితే నాకు ఏమీ లేదు. కాకపోతే లిటిల్ బిట్ కొంచెం పికప్ అయితే తగ్గుతుంది, అంతకుమించి ఇంకేం లేదు.
కొంచెం.
ఇందులో ఆర్సీలో కూడా ఎంట్రీ అయింది నాది.
ఓకే, సిఎన్జి అని ఉంటుంది.
ఇందులో అండి ఆర్సీలో సిఎన్జి పెట్రోల్ అని కూడా వస్తుంది.
మన
ఆఫీస్లో ఇచ్చామంటే టోటల్గా అయిపోతుంది.
ఓకే
నాకు పెట్రోల్ మీద ఇరవై రెండు ఇరవై దాకా వచ్చేది, ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై నాలుగు దాకా హైవే మీద వస్తుంది.
ఓకే,
టౌన్లో అయితే thirty twenty eight twenty nine దాకా వస్తుంది. డ్రైవింగ్ని బట్టి ఉంటుంది. నాకైతే ఇప్పటివరకు ఏమైతే ప్రాబ్లం అయితే లేదు.
అడ్రస్ అండి ఇండియా గ్యారేజ్ అనమాట. మీకు ఆథరైజ్ సర్వీస్ అండి. ఇది అడ్రస్ వచ్చేసి మీకు ఇలా స్ట్రైట్గా వెళ్తే రుద్రమడ బైపాస్ వస్తుందండి. సో రుద్రమడ బైపాస్ నుండి మీకు సాక్షి ఆఫీస్ వెళ్తాం కదా, సర్వీస్ చూడండి. ఇక్కడ మీకు పక్కనే టీ మంత్ర ఉంటుంది. సో దీని పక్కనే అనమాట. మీకు పిస్తా హౌస్ వస్తుంది కదా, ఎగ్జాక్ట్ పిస్తా హౌస్ ఆపోజిట్లో వస్తుందండి. సో ఇటువైపు అనమాట. వివరాలకు నంబర్కి కాల్ చేయండి.